Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. నేను మీకు కొన్ని హింట్స్ ఇస్తాను. నేను చెప్పేదానికన్నా ముందు మీరు గెస్ చేయగలిగితే నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. తరచుగా నీరసం వస్తుందా? గుండె బలహీనంగా ఉందా? జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉందా? అధిక బరువు, ఆర్థరైటిస్తో బాధపడుతున్నారా? ఇంకా మీరు బాధపడక్కర్లేదు. నేను ఒకటి చూపిస్తాను, అది మీరు తిన్నట్లయితే అద్భుతం జరుగుతుంది. అవేంటో తెలుసుకోవాలనుకుంటే మా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ రోజు మన ఛానల్లో ఆరోగ్యకరమైన పండు గురించి చెప్పబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? రండి రండి. నేను ఇన్ని హింట్స్ ఇచ్చాను కాబట్టి నేను ఏ పండు గురించి చెప్పబోతున్నానో మీకు తెలిసినట్లయితే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఎండాకాలానికి వానాకాలానికి మారే మధ్యలో చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి అందరికీ కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ అధిగమించాలంటే మనం ఈ పండుని తప్పనిసరిగా తినాలి. ఎవరైనా గెస్ చేశారా? అవేనండి నేరేడు పళ్ళు. ఇవి చిన్న పళ్ళే కదా అని తీసిపారేయకండి, ఇందులో చాలా మంచి ఉపయోగాలున్నాయి. సీజనల్ ఫ్రూట్స్లో మరో పండు నేరేడు పండు. చాలా రకాలు నేరేడు జాతులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా అల్ల నేరేడు, చిట్టి నేరేడు అనేవి బాగా ప్రసిద్ధి. అల్ల నేరేడు గుండ్రంగా పెద్దగా ఉంటాయి. చిట్టి నేరేడు చిన్నగా ఉసిరికాయ సైజులో గుండ్రంగా ఉంటాయి. అయితే రెండు జాతులు కూడా మనకి మేలే చేస్తాయి. నేరేడు పండు అంటే జామున్ తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, గుండెకు మంచిది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది మరియు ఇతర ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. నేరేడు పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. నేరేడు పండ్లు తింటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఈ పండ్లలో ఉండే పోషకాలు గుండె సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. కడుపులో మలినాలను తొలగించడంలో మరియు జీర్ణశక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. కాలేయ సమస్యలను తగ్గించడంలో నేరేడు పండ్లు సహాయపడతాయి. తక్కువ క్యాలరీలను కలిగి ఉండటం వల్ల బరువు తగ్గడానికి ఇది ఒక మంచి పండు. నేను రెండు రకాలని చెప్పాను కదండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సైజు మీకు క్లియర్గా తెలుస్తుంది. చిన్నవి ఉన్నవి చిట్టి నేరేడు, పెద్దగా ఉన్నవి అల్ల నేరేడు. ఈ పండ్లు ఆస్తమా, మధుమేహం, ఆర్థరైటిస్ వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఋతుస్రావం అధికంగా ఉన్నప్పుడు గింజల పొడిని కషాయంగా చేసి తాగడం వల్ల ఉపశమనం కూడా లభిస్తుంది. నేరేడు ప్రతి వంద గ్రాములలో ఉండే పోషకాలు ఇప్పుడు చెప్తాను చూడండి. నీరు శాతం ఎనభై మూడు పర్సెంట్, శక్తి అరవై కిలోల క్యాలరీలు, ప్రోటీన్ జీరో పాయింట్ డెబ్బై రెండు గ్రాములు, ఫ్యాట్ జీరో పాయింట్ ఇరవై మూడు గ్రాములు, కార్బోహైడ్రేట్ పదిహేను పాయింట్ యాభై ఆరు గ్రాములు, విటమిన్లు B one, B two, B three, B six, vitamin సిను, మినరల్స్లో calcium, iron, magnesium, phosphorus, potassium, sodium కూడా ఉన్నాయి. ఈ నేరేడు పళ్ళు తింటూ ఉంటే మా చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా గుర్తొస్తాయండి. మా మామగారు వాళ్ళ వెనకాల ఇంట్లో అక్కడ వాళ్ళకి పెద్ద చెట్టు ఉండేదనమాట. సో ఏంటంటే రోజు కూడా మేము గోడ దూకేసి అక్కడ కింద పడిన పళ్ళన్నీ కూడా ఏరుకుంటూ అవన్నీ కూడా తింటూ ఉండేవాళ్ళం. సో చాలా హ్యాపీగా అనిపించేది. అందులో పండిన పళ్ళు అయితే చాలా బాగుంటాయండి టేస్ట్. అలాగే కొంచెం పచ్చి పళ్ళ కన్నా బాగా పండినదైతేనే నాకు చాలా బాగా ఇష్టం. అంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవి బాగా ఇష్టం నాకు. అండ్ తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా తినేటప్పటికి నాలుకంతా కూడా ఎర్రగా అయిపోయేది సందర్భం వచ్చింది కదండి, సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఏదైనా అతి మంచిది కాదు కదండి, అలాగే ఇవి కూడా ఎక్కువగా తినకూడదు. తిన్నారే అనుకోండి, కొంతమందికి మలబద్ధకం, మొటిమలు, చర్మం సమస్యలు మరియు రక్తపోటు తగ్గుదల వంటి నష్టాలు ఉండవచ్చు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలలో పండని నేరేడు పండ్లు గ్యాస్ట్రిక్ సమస్యలకు దారితీయవచ్చు. సల్ఫర్ సెన్సిటివిటీ ఉన్నవారు నేరేడు పండ్లు తినడం వల్ల అలర్జీ ప్రతిచర్యలు కూడా ఉండవచ్చు. అందుకే చక్కగా ఒక చిన్న బౌల్లో, అంటే మన గుప్పెడికి వచ్చే అన్ని పళ్ళు తీసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Bye bye. Subscribe చేయండి.